తెలంగాణ సారస్వత పరిషత్తు కార్యక్రమం. నిన్న తెలంగాణ సాహిత్య పరిషత్తులో జరిగిన కార్యక్రమంలో శ్రీ మాడభూషి శ్రీధర్ గారికి రామానుజరావు జయంతి సందర్భంగా వారి స్మారక పురస్కారాన్ని అందజేయడం జరిగింది. ఈ సమావేశంలో తెలుగు విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య వెలుదండ నిత్యానందరావు గారు, పూర్వ ఉపకులపతి సంస్థ అధ్యక్షులు ఎల్లూరి శివారెడ్డి గారు, కార్యదర్శి చెన్నయ్య గారు తదితరులు పాల్గొని న్యాయకోవిదులైన శ్రీధర్ గారిని ఘనంగా సన్మానించడం జరిగింది. ఆ సన్మాన కార్యక్రమానికి పలువురు సాహితీవేత్తలు, విద్యార్థులు, ఆ సారస్వత కళాశాల ప్రధానాచార్యులు వచ్చారు. వారి జీవిత విశేషాలు వినండి.
1956 నవంబర్ 10వ తేదీన జన్మించారు. తండ్రి స్వాతంత్ర్య సమరయోధులుగా, జనధర్మ పత్రికా సంపాదకులుగా సుపరిచితులు, సుప్రసిద్ధులు. వారి పేరు ఎంఎస్ ఆచార్య. వారి స్ఫూర్తితోనే చిన్ననాటి నుంచే పాఠ్యాంశాలతో పాటు అనేక విషయాలకు సంబంధించిన అధ్యయనం శ్రీధర్ వ్యక్తిత్వాన్ని వికసింపజేసింది. జర్నలిజంలో స్నాతకోత్తర పట్టభద్రుడైన శ్రీధర్ కోర్సులో భాగంగా భావ ప్రకటన స్వేచ్ఛ, కోర్టు ధిక్కారంపై సమర్పించిన పరిశోధన పత్రానికి బంగారు పతకం అందుకున్నారు. ఎంసీజేలో మొత్తం 4 బంగారు పతకాల్ని కైవసం చేసుకుని ప్రతిభావంతునిగా గుర్తింపు పొందారు. న్యాయశాస్త్రంలో స్నాతకోత్తర పట్టభద్రులై freedom of speech expression, law of defamation అనే అంశంపై పరిశోధన చేసి డాక్టరేట్ అందుకున్నారు. అనంతరం తెలుగు దినపత్రికా రంగంలో ప్రవేశించి పరిశోధనాత్మక పాత్రికేయులుగా పేరు ప్రఖ్యాతులు సముపార్జించుకున్నారు. 1984లో చెకోస్లోవేకియాకు చెందిన ఇంటర్నేషనల్ జర్నలిస్ట్ ఆర్గనైజేషన్ నుంచి ఎక్సలెంట్ పార్టిసిపెంట్ అవార్డును అందుకున్నారు. నిరంతర అధ్యయనం, అధ్యాపనం, పరిశోధన కృషితో న్యాయశాస్త్ర రంగంలో అత్యున్నత స్థానానికి ఎదిగిన శ్రీధర్ జాతీయ స్థాయిలో తెలుగు వారికి విశేషమైన గుర్తింపును తీసుకొచ్చారు. జాతీయ నల్సార్ న్యాయశాస్త్ర విశ్వవిద్యాలయంలో ఆచార్యులుగా సేవలందించారు. ఉత్తమ అధ్యాపకులుగా విద్యార్థుల మన్ననలకు పాత్రులయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉత్తమ అధ్యాపక పురస్కారాన్ని అందుకున్నారు. వందలాది పరిశోధనాత్మక వ్యాసాలు రాశారు. నల్సార్ విశ్వవిద్యాలయంలో 60కి పైగా న్యాయశాస్త్ర పరిశోధన ప్రాజెక్టులకు అధిపతిగా, రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వం తీసుకొచ్చిన 6 చట్టాలకు రూపకర్తగా వ్యవహరించారు. పలు విశ్వవిద్యాలయాల కోసం మానవ హక్కులు, మీడియా చట్టాలు, బీమా చట్టం, మహిళలు చట్టాలు మొదలైన కోర్సులను రూపొందించారు.
భారత రాజ్యాంగం, సమాచార హక్కు, పౌరసత్వం, న్యాయ వ్యవస్థ, కార్మిక చట్టాలు, మహిళా చట్టాలు, రాష్ట్ర పునర్విభజన చట్టం, మీడియా, ఎన్నికలు, పత్రికా రచన, పరువు నష్టం, కోర్టు ధిక్కారం ఇలా చట్టం, న్యాయశాస్త్రానికి సంబంధించిన అంశాల్లో జాతీయ స్థాయి నిపుణులుగా, వక్తగా పేరు పొందారు. పౌరులకు సమాచార హక్కు కల్పించాలన్న దశాబ్దాల స్వప్నం నెరవేరుస్తూ భారత పార్లమెంటు సమగ్ర చట్టాన్ని తీసుకురాగా ఈ విషయంలో విశేష కృషి చేసిన డాక్టర్ మాడభూషి శ్రీధర్ను కేంద్ర సమాచార కమిషనర్గా ప్రభుత్వం ప్రతిష్టాత్మక పదవిలో నియమించి గౌరవించింది. అవిశ్రాంత కృషితో శ్రీధర్ ఆ పదవికి ఎనలేని గౌరవం తీసుకొచ్చారు. అన్ని స్థాయిల్లో పౌరులకు సమాచార హక్కు కల్పించారు. కమిషనర్ హోదాలో దాదాపు 25,000 తీర్పులిచ్చారు. సమాచార హక్కు చట్టాన్ని ఉపయోగించుకునే చైతన్యాన్ని పెంపొందిస్తూ వందలాది వ్యాసాలు, పలు పుస్తకాలు రచించారు. తెలుగు, ఆంగ్ల భాషల్లో 60కి పైగా గ్రంథాలు రచించారు. రాష్ట్ర, జాతీయ స్థాయిలోని ప్రముఖ ప్రచురణ సంస్థలు పలుమార్లు వాటిని పునర్ముద్రించాయి. తెలుగు, ఆంగ్ల పత్రికల్లో కాలమిస్టుగా, వ్యాసరచయితగా శ్రీధర్ వేలాది రచనలు చేశారు. తెలుగు రచయితగా అనేక గ్రంథాలు వెలువరించారు. న్యూస్ పేపర్ బాయ్ నుంచి ఎడిటర్ దాకా వారి తండ్రి ఎంఎస్ ఆచార్య గారు సాగించిన జీవన ప్రస్థానంపై డాక్టర్ శ్రీధర్ రాసిన గ్రంథాన్ని ఎమెస్కో ప్రచురించింది. తిరుప్పావై అండ్ అన్నమాచార్య, గోదా పెళ్లికల, భగవత్ రామానుజ మార్గం, గోదా గోవింద గీతం మొదలైన ప్రామాణిక ఆధ్యాత్మిక రచనలు వెలువరించారు. పాతనగరంలో చాంద్రాయణ గుట్టగా వ్యవహరిస్తున్న ఆలయంలో కొలువైన చెన్నరాయని చరిత్ర రచించారు. న్యాయశాస్త్ర నిపుణులు, రచయిత, వక్త, జర్నలిస్టు, పరిశోధకులు ఇలా బహుముఖ ప్రజ్ఞానిధి అయిన డాక్టర్ మాడభూషి శ్రీధర్ ప్రస్తుతం హైదరాబాద్ సమీపంలో ఉన్న మహీంద్ర విశ్వవిద్యాలయంలో న్యాయశాస్త్ర ఆచార్యునిగా సేవలు అందిస్తున్నారు. వారికి డాక్టర్ రామానుజరావు పురస్కారాన్ని అందించి పురస్కారం కింద 25,000 రూపాయల నగదు, శాలువ, జ్ఞాపికతో, ప్రశంసాపత్రంతో పెద్దలు గౌరవిస్తున్నారు.
ఎక్కడ మీకు ఇచ్చామా? మీరు నాకు ఆ రోజు ఇచ్చారు. ఇచ్చారా? ఇవ్వండి, కాలేజీలో పెడతాను. అలా ఇచ్చిందంటే ఇక్కడ మన రామారావు, మంచి రామారావు గారు ఇది రవీంద్ర భారతిలో వచ్చింది. ఆ రోజు వచ్చారు. అయితే వస్తే ఇచ్చినట్టు, ఎందుకంటే ఆ రోజు ఇచ్చిన అందరికీ నేను స్టేజ్ మీద ఇచ్చింది. స్టేజ్ మీద పిలిచి ఇస్తాను. నేను చదివింది ఇప్పుడు మా కాలేజీలో నేను ఇచ్చాను. మంచి పుస్తకం పిల్లలకి ఇచ్చినట్టు కోరగండ్లకి ఇవ్వద్దు సార్. అయిపోయిన రీసెర్చ్ నేను.